Welcome to our channel. నేను మీ నవీన్. చిన్న ఏజ్లోనే కొద్దిమందికి తెల్ల వెంట్రుకలు చూస్తూ ఉంటాము. సో అసలు ఆ చిన్న ఏజ్లో white hair ఎందుకు వస్తూ ఉంటాయి, ఆ వైట్ హెయిర్ని మళ్ళీ మనం బ్లాక్గా మార్చుకునే విధంగా ఏమైనా టిప్స్ ఉన్నాయా? సో దీనికి వచ్చేసేసి మంచి సొల్యూషన్ ఉంది అంటా ఉన్నారు ప్రముఖ న్యాచురోపతి డాక్టర్ షగుఫ్తా గారు. మ్యామ్ నమస్తే అండి.
నమస్తే అండి.
మ్యామ్ అసలు ఈ white hair అనేవి చిన్న ఏజ్లోనే ఎందుకు వస్తూ ఉన్నాయి అనేది ఒకసారి చెప్దామండి. ఎందుకంటే అది ఫుడ్ హ్యాబిట్ వలన లేకపోతే ఈ పొల్యూషన్స్ కారణంగానా అనేది.
డెఫినెట్గా అండి, మీరు చెప్పింది correct. Actually so main thing పిల్లలకి ఉన్న స్ట్రెస్ లెవెల్స్, ఎక్కువ స్ట్రెస్ లెవెల్స్. మెయిన్ మనిషి పడుకోకపోతే ఆటోమేటిక్గా స్ట్రెస్ లెవెల్స్ పెరిగిపోతాయి. ఇప్పుడు పిల్లలు పడుకునేటప్పుడే చాలా లేట్ అయిపోతుంది. ఆ పడుకొని లేచి హరీబరిగా మెయింటెనెన్స్ ప్రాపర్గా లేకుండా, ప్రాపర్ ఫుడ్ లేకుండా, అది 2-3 నిమిషాలు అయిపోయి మ్యాగీలు పెట్టేయడం వల్ల, మైదాకు సంబంధించిన ఫుడ్ ఇంటేక్, అంటే ఓన్లీ ఫుడ్ అండ్ నిద్ర లేకపోవడం వల్ల ఇంత పెద్ద ప్రాబ్లం వైట్ హెయిర్ వస్తుందా అంటే డెఫినెట్గా వస్తుంది.
ఎస్ <laughs> ఎస్
మనం వచ్చినప్పుడు బాధపడే బదులు రావడానికి ముందే మనం ఒక అవగాహన ఉండాలి. ఎందుకు మనం పిల్లలు ప్రాపర్గా మోషన్కి వెళ్ళట్లేదు, వాళ్ళ స్లీప్ ప్రాపర్గా లేదు, వాళ్ళకి white hair కాకుండా ఫస్ట్ white hair పక్కన పెట్టండి. హెయిర్ ఫాల్ అవుతుంది. అది హెయిర్ ఫాల్ అవుతుంది అంటేనే పిల్లల్లో హెయిర్ ఫాల్ అనేది మనం ఇంతకుముందు జనరేషన్లో చూసేవాళ్ళం కాదు.
ఎస్ అవును అవును.
వాళ్ళు ఇంతకు ముందులో సోప్స్ వాడేవారు తలకి, ఇంతకుముందు కుంకుడుగా రసం వాడేవాళ్ళు, ఒకటి బ్లాక్ చిక్ షాంపూ దొరికేది, అదే వాడేవాళ్ళు.
కుంకుడుకాయ రసం వాడేవారు. ఓకే.
90స్లో పిల్లలు ఎప్పుడైతే షాంపూస్ మార్చేవాళ్ళు కాదు. అప్పుడు అంత రఫ్ అండ్ టఫ్గా వాడినా కూడా వాళ్ళకి హెయిర్ ఫాల్ ఉండేది కాదు, white hair అనేది కనపడేది కాదు. ఈ జనరేషన్లో ఎందుకు ఇలాగా చిన్నపిల్లల్లోనే white hair వస్తుందంటే because of stress levels ఒకటి, ఎక్కువ రేడియేషన్స్, మనకి కళ్ళ ఇంపాక్ట్ కూడా వైట్ హెయిర్కి చాలా ఇది పడుతుందండి. ఎక్కువసేపు నిద్రపోకపోయినా బాడీ స్ట్రెస్ అయిపోతుంది. ఓవర్ ప్రొడక్షన్ ఆఫ్ హార్మోన్స్ వల్ల కూడా మనకి స్ట్రెస్ లెవెల్స్ పెరిగిపోయి దానివల్ల కూడా రక్త ప్రసరణ సరిగా లేకపోయి మన మెలనిన్ కంటెంట్ ఎప్పుడైతే తగ్గిపోతుందో అప్పుడు కూడా మనకి white hair వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి.
ఎక్కువ మొబైల్ చూడడం వల్ల కూడా వస్తుందండి.
డెఫినెట్గా అండి.
అయితే ఇది అందరూ ప్రతి ఒక్కరూ మైండ్లో పెట్టుకోవాలి.
ఎందుకంటే వైట్ ఓన్లీ మొబైల్ చూడడానికి మనకి హెయిర్కి సంబంధం ఏముందంటే అంటుంటారు చాలామంది.
అవును.
Eyes related issues, hair related issues, ear related issues, nose related issues, ఇవన్నీ సరౌండింగ్ పార్ట్స్ అన్నీ హెడ్కి సంబంధించినవి.
ఎస్ ఎస్
ఎప్పుడైతే ఒక ప్రాబ్లం ఫేస్ చేస్తుంది ఐస్ కానీ మన నోస్ కానీ సంథింగ్ అంటే డెఫినెట్గా హెయిర్ ఇంపాక్ట్ అనేది చాలా బాగుంటుంది, ఎక్కువ ఉంటుంది అనమాట. నోస్ బ్లాక్స్ ఎక్కువ ఉన్నాయి, తుమ్ములు వస్తున్నాయి, సైనస్ ప్రాబ్లం ఉండే వాళ్ళలో 20-30% మనం గమనిస్తే వాళ్ళకి white hair ఇష్యూ ఉంటుంది. And main important white hair issues కూడా ఎక్కువ ఉంటాయి. వైట్ హెయిర్తో పాటు హెయిర్ ఫాల్ ఇష్యూస్ కూడా ఉంటాయి.
ఎస్ ఓకే.
సో మనం కామన్గా white hair అలాంటి ఏ ఇష్యూస్ ఉన్నా కూడా ఒక న్యాచురల్ రెమెడీ అంటే ఒక ఆయిల్ని ప్రిపేర్ చేసుకోవడం వల్ల కూడా ఆ ఇతర ఇతర సంబంధాలకి హెయిర్ ఫాల్ కానీ white hair కానీ మనం రాకుండా కాపాడుకోవచ్చు.
దానికి ఏ ఏ ఇంగ్రీడియంట్స్ కావాలంటే ఇప్పుడు మనం ప్రిపేర్ చేసేవాటి?
సో స్పెషల్లీ మనం ఏం చేస్తామంటే నువ్వుల నూనె. ఇప్పుడు నువ్వుల నూనె 150 ml నువ్వుల నూనె తీసుకోండి. అండ్ white hair రావడానికి మెయిన్ దానికంటే ఇంపార్టెంట్ హెయిర్ ఫాల్ అవుతుంటుంది కొంతమందికి.
అవును అవును.
ఆ హెయిర్ ఫాల్ని కంట్రోల్ చేసి హెయిర్కి ఒక ప్రాణం అంటే ఒక నరిష్మెంట్, ఒక మంచి న్యూట్రిషన్ ఫామ్ అవ్వాలి. ఇంటేక్ ఆఫ్ ఫుడ్లో కూడా ఎక్స్టర్నల్ అప్లికేషన్లో కూడా బాగా యూజ్ అయ్యేది రైస్ అనమాట. సో అలాగా నువ్వుల నూనె తీసుకొని ఒక 150 ml నువ్వుల నూనెలో ఒక స్పూన్ రైస్ వేయాలి.
ఓకే.
అది ఎలా వేయాలి, ఎంతసేపు వేడి చేయాలి, ఎన్నిసార్లు అప్లై చేయాలి, ఎన్ని రోజుల తర్వాత బెనిఫిట్ వస్తుంది నేను క్లుప్తంగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. జస్ట్ ఇంగ్రీడియంట్స్ చూపిస్తున్నాను. నువ్వుల నూనె ఒక 150 ml oil తీసుకోండి. ఒక 1 స్పూన్ అంత రైస్ తీసుకోవచ్చు, ఒక 1 స్పూన్ అంత మెంతులు అండ్ ఫ్లాక్స్ సీడ్స్ని ఇలా మనము ఫ్లాక్స్ సీడ్స్ని మనం జస్ట్ అప్పటికప్పుడు ఆయిల్లో వేయడానికి కుదరదు కాబట్టి కొద్ది నువ్వుల నూనెలతో నానబెట్టేసాను. జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టాను. ఇలా ఫ్లాక్స్ సీడ్స్ అంటే అవిసె విత్తనాలు అంటారు. ఇది ఒక 1 స్పూన్. అండ్ వెరీ ఇంపార్టెంట్ నల్ల జీలకర్ర. మనకు పేర్లు పట్టినా డాండ్రఫ్ పట్టినా కూడా మనకి white hair వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి, హెయిర్ ఫాల్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. అలాంటి సమస్యల్ని మనం రాకుండా కాపాడేది నల్ల జీలకర్ర. సో అన్నిటికంటే వెరీ ఇంపార్టెంట్ ఆనియన్ సీడ్స్ అంటారు దీన్నే, కలోంజీ సీడ్స్ అని కూడా అంటారు, ఉల్లి విత్తనాలు అంటారు తెలుగులో. సో ఈ ఇంగ్రీడియంట్స్ కూడా చాలా యూజ్ అవుతాయి మనకి white hair రాకుండా. అండ్ వెరీ వెరీ ఇంపార్టెంట్ అందరికీ తెలిసిన విషయం ఏంటంటే కరివేపాకు.
Yes yes.
So కరివేపాకు ఇంటేక్ తీసుకోవడం వల్ల కూడా హెయిర్ ఫాల్ కంట్రోల్ అవుతుంది, డాండ్రఫ్ ఇష్యూస్ పోతాయి, ప్రీమెచ్యూర్ హెయిర్ గ్రోత్ మంచిగా ఉంటుంది. అంటే white hair రాకుండా కూడా మనం చాలా యూజ్ అవుతుంది అనమాట. సింపుల్. నేను చాలా ప్రీవియస్ ఒక 2-3 వీడియోస్ చేశాను, దాంట్లో కొన్ని ఇంగ్రీడియంట్స్ దొరకలేదు మేడం, మాకు ఈజీగా ఉండేటివి చెప్పండి అని చెప్పారు. అండ్ ఇవన్నీ ఈజీగా దొరుకుతాయండి.
Yes yes yes.
మనము చాలా వరకు షాంపూస్ దొరకకపోతే వెబ్సైట్స్లో చెక్ చేస్తూ ఉంటాం, ఒక చోట దొరకపోతే వేరే చోటకి వెళ్ళి తెచ్చుకుంటూ ఉంటాం.
<chuckles> Yes yes.
అంటే అంత దూరం వెళ్ళేటప్పుడు దొరికేది.
అన్నీ మన వంటింట్లో దొరికేవే ఇవన్నీ కూడా.
అదే అంటాను, అన్నిటికీ not only white హెయిరే కాదు, ఎనీ కైండ్ ఆఫ్ ఇష్యూకి అది మెడికల్ షాప్ ఏదంటే మన కిచెనే అంట నేను, అన్నీ దొరికిపోతాయి.
ఎస్ ఎస్.
నల్ల జీలకర్ర కామన్గా యూజ్ చేస్తూ ఉంటాం, పిల్లలకి కోల్డ్ వచ్చినా కాఫ్ వచ్చినా ఈవెన్ డయాబెటీస్ ఉండే వాళ్ళు కూడా నల్ల జీలకర్ర వాడుతూ ఉంటాం.
అవును. ఎస్.
అండ్ మెయిన్ ఇంపార్టెంట్ kalonji seeds కూడా రెగ్యులర్గా ఇంట్లో ఉంటాయి. ఒకవేళ లేకపోయినా ఆయుర్వేదిక్ షాప్స్లో, జనరల్ షాప్స్లో దొరికిపోతాయి ఇవి. ఇప్పుడు మనం ఎలా చేయాలో అని చెప్తాను.
ఇవన్నీ ఎట్లా చేయాలండి?
ఈ 150 ml ఆయిల్ని మనం ఇందులో వేసేసుకోవాలి. సో మనం 150 ml first preparation నీట్గా వినండి, ఎందుకంటే నేను లాస్ట్ వీడియోస్లో మ్యామ్ కామెంట్స్లో చాలాసేపు పెట్టారు ఎంతసేపు వేడి చేయాలి, ఎన్నిసార్లు అప్లై చేయాలని, అది నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా.
Okay.
ఒక 150 ml oil, నువ్వుల ఆయిల్, నువ్వుల నూనె అనేది బెస్ట్ థింగ్ అండి.
Yes yes.
ఆముదము నూనె కానీ నువ్వుల నూనె అయినా కానీ ఈ రెండింటిని ఆయిల్ని మనం ఇవన్నీ కాంబినేషన్లో లేకపోయినా కూడా మనకి ఫ్యూచర్లో white hair రాకుండా కాపాడుకోవాలనుకున్న పిల్లలకి ప్లెయిన్ నువ్వుల ఆయిల్ వారంకి 2 సార్లు అప్లై చేసినా కూడా ఈ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదు, white hair రాకుండా మనం కాపాడుకోవచ్చు. And already white hair ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇది చాలా యూస్ఫుల్.
Yes yes.
ఇలాగ 150 ml నువ్వుల నూనె ప్యూర్గా తీసేసుకోండి. దాంట్లోకి ఏం చేస్తామంటే రైస్, ఇలా ప్లెయిన్ రైస్ నానబెట్టాల్సిన అవసరం లేదు, జస్ట్ 1 స్పూన్ అంతే. మనం 150 ml ఆయిల్కి ఇంత రైస్ తీసేసుకుంటాము.
Okay.
సో దాంతోపాటు మనం ఏం చేస్తామంటే అన్నిటికంటే వెరీ ఇంపార్టెంట్ థింగ్స్ ఈ 3 ఇంగ్రీడియంట్స్ అండి. సో మెంతులు, అమైనో యాసిడ్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి ఈ మెంతులు కూడా మనం అర స్పూన్ సరిపోతుంది, ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు.
ఓకే.
ఓకేనా? మనం తీసుకుంటున్న ఆయిల్ని బట్టి ఇప్పుడు 150 ml oil కదా ఇది, సో దాంట్లోకి మనం ఇంత చేసుకుంటే సరిపోతుంది. ఫ్లాక్స్ సీడ్స్ దీంట్లో ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్ ఎక్కువ ఉంటుంది.
Yes.
మనకి హెయిర్ గ్రోత్ కోసం కానీ హెయిర్ ఫాల్ కోసం కానీ, అంటే లైక్ మన బాడీలో మెలనిన్ కంటెంట్ తగ్గిపోవడం వల్ల ఈ వైట్ హెయిర్స్ ఇవన్నీ వస్తున్నాయని చెప్పాను కదా, అలాంటి వాటి సమస్యలను కూడా మనం బయటపడచ్చు.
Yes yes.
ఈ మన
మొత్తం మీద అయితే ఇప్పుడు మనకు ఈ వీడియోలో రెండు వచ్చేస్తూ ఉన్నాయి మ్యామ్. అంటే హెయిర్ ఫాల్ వచ్చేస్తూ ఉంది, అదేవిధంగా తెల్ల వెంట్రుకల్ని నల్లగా మార్చుకునే విధంగా వస్తూ ఉంది.
హెయిర్ ఫాల్
అది కూడా చిన్న ఏజ్లో.
మార్చుకునేది
మళ్ళీ 40 ఏళ్ళు 50 ఏళ్ళు అంటే ఇది ఖచ్చితంగా రావాలి.
ఎందుకంటే 50 ఏళ్ళ వాళ్ళు కూడా ఆహా! ఓకే. ఈ ఆయిల్ పూసుకుంటే తెల్ల వెంట్రుకలు నల్లగా అవుతాయా అని అనుకుంటా ఉంటారు.
డెఫినెట్గా అంటే నేనేమంటున్నాను అవుతాయండి డెఫినెట్గా.
వాళ్ళకి కూడా అవుతాయండి? ఓహ్!
నేనేమంటున్నా అంటే ఏదో 1-2 డేస్ అప్లై చేసి వదిలేయకుండా ఒక 3 మంత్స్ తీసుకోండి, 4 మంత్స్ తీసుకోండి.
మిరాకిల్ ఇది. హ్మ్.
ఆ హెన్నా ఈ హెన్నాస్ అప్లై చేసే బదులు మనకి జస్ట్ సింపుల్గా అప్పుడప్పుడు గోరింటాకు అప్లై చేయండి. అప్పుడైతే మనకు రెడ్ కలర్ హెయిర్ ఉంటుంది కదా, ఆ రెడ్ కలర్ హెయిర్ని తొందరగా కన్వర్ట్ చేయొచ్చు ఇది బ్లాక్ హెయిర్గా.
హ్మ్. హ్మ్. ఓహ్! Yes.
So అంటే లైక్ చిన్నపిల్లలు అయితే ఈజీగా తొందరగా మనం చూడొచ్చు రిజల్ట్స్. అంటే ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయింది white hair అనుకున్న వాళ్ళు, స్పెషల్లీ వినే వాళ్ళకి చెప్తున్నాను, ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయింది white hair వాళ్ళు చాలా చిన్నపిల్లల్లో మనం 5-6 ఇయర్స్ వాళ్ళలో కూడా white hair ఉందంటే ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. సో అలాంటి వాళ్ళకి ఇమీడియట్ రిజల్ట్స్ వస్తాయి విత్ ఇన్ స్పాన్ ఆఫ్ 1 మంత్లో.
Okay.
కొద్దిగా బాగా white hair ఉండే వాళ్ళకి it will take time, కొద్దిగా టైం తీసుకుంటుంది అనమాట. ఎందుకంటే మనం ఓన్లీ ఆయిల్ అప్లై చేసుకుంటేనే మెరాకిల్గా వచ్చేస్తుంది అంటే అయితే నేను చెప్పను. దాంతోపాటు ఫుడ్ కూడా మనం మెంతుల పౌడర్ కానీ, అవిసె విత్తనాల పౌడర్ కానీ మజ్జిగలో కలుపుకొని తాగడం, కరివేపాకు కానీ ఇలాగ మనం మజ్జిగలో కలుపుకొని తాగడం, కరివేపాకు కొన్ని మెంతులు అవిసె విత్తనాలు మంచిగా దంచేసి రాత్రిపూట మజ్జిగలో పల్చటి మజ్జిగలో మనం డిన్నర్ చేసిన తర్వాత పల్చటి మజ్జిగలో హాఫ్ స్పూన్ కలుపుకొని తాగండి, ఇంటేక్ వెళ్తుంది ఫుడ్, ఎక్స్టర్నల్ అప్లికేషన్ కూడా బాగా అవుతుంది.
Yes. Yes. కరివేపాకు పౌడరు. హ్మ్. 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 ఓకే. హ్మ్. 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 యెస్.
సో మనం ఎప్పుడైతే ఇలా వేస్తామో ఇలా చిన్న చిన్న సౌండ్స్ వస్తుంటే, అండ్ ఇక్కడ మెయిన్ థింగ్ ఏంటంటే ఇప్పుడు ఫ్లాక్స్ సీడ్స్ ఉన్నాయి కదా, మన ఇవి ఉన్నాయి కదా ఉల్లి విత్తనాలు, ఆ ఉల్లి విత్తనాలు ఒక హాఫ్ స్పూన్ తీసుకోవాలి.
ఉల్లి.
హాఫ్ స్పూన్ ఇలా తీసేసుకొని సో హాఫ్ స్పూన్ మన ఉల్లి విత్తనాలు వేసుకోవాలి. అండ్ నల్ల జీలకర్ర కూడా చాలా ఇంపార్టెంట్, అది కూడా ఒక హాఫ్ స్పూన్ వేసుకోవాలి.
ఓకే.
అండ్ అన్నిటికంటే ఇంపార్టెంట్ కరివేపాకు. అన్నిటికంటే ఇందులో బెస్ట్ బాగా యూజ్ అయ్యేది వైట్ హెయిర్కి స్పెషల్లీ అంటే మాత్రం ఇప్పుడు మనం చెప్పిన ప్రతి ఇంగ్రీడియంట్ రైస్ కానీ, ఫ్లాక్స్ సీడ్స్ కానీ, నువ్వుల నూనె కానీ అండ్ మెంతులు కానీ ఇవన్నీ ఏమవుతాయంటే మనకి హెయిర్ ఫాల్ కాకుండా, Hair fall అవ్వకుండా కాపాడగలిగితేనే వచ్చే వైట్ హెయిర్ రాకుండా మనం కాపాడగలుగుతామంట నేను.
హ్మ్. Yes. Yes. Yes.
So కాబట్టి ఈ మూడు ఇంగ్రీడియంట్స్ ఏవైతే ఉన్నాయో మనకి హెయిర్ ఫాల్ కాకుండా, డాండ్రఫ్ కాకుండా ప్రొటెక్ట్ చేస్తుంది, స్కాల్ప్ని నీట్గా ఉంచడానికి యూజ్ అవుతాయి.
Yes.
ఇప్పుడు మనం స్పెషల్లీ ఇప్పుడు ఇంగ్రీడియంట్స్ ఏవైతే ఉన్నాయో ఇవి white hair కోసం.
హ్మ్. White hair.
So మనం ఏం చేస్తాం, ఉల్లి విత్తనాలు ఒక హాఫ్ స్పూన్ వేసుకున్నాం, నల్ల జీలకర్ర ఒక హాఫ్ స్పూన్ వేసుకున్నాం, కరివేపాకు రెండు రెబ్బలు వేసుకున్నాము. అది డైరెక్ట్ వేయకుండా ఇలా దంచి పెట్టుకోవాలి. నల్ల జీలకర్ర చాలా చేదు ఉంటుంది కదండి, ఆ నల్ల జీలకర్ర చేదుగా ఉండడం వల్ల మనకి డాండ్రఫ్ ఇష్యూస్ రావు.
హ్మ్. హ్మ్. వద్దులేండి.
ఇట్లా కచ్చా పచ్చగా దంచి పెట్టేసుకోవడం.
హ్మ్.
సో మెయిన్ థింగ్ నల్ల జీలకర్ర వల్ల, నల్ల జీలకర్ర చాలామంది యూజ్ చేయరు, బట్ నల్ల జీలకర్ర వేసుకోవడం వల్ల డాండ్రఫ్ ఇష్యూస్ కానీ చాలా వరకు క్లియర్ అవుతాయి, పేలు వాళ్ళు కూడా పనిచేస్తుంది.
ఓకే. మెయిన్ ఈ పేలు ఉన్న వాళ్ళకి గూడా.
సో ఇలా కచ్చా పచ్చగా దంచేసుకొని మనం కొన్ని ఏం చేసుకున్నాం, ఇలా ఏదో ఆయిల్ నల్లగా ఉంటే అదే ఆయిల్ యూజ్ చేయడం వల్ల మనకి white hair బ్లాక్గా అయిపోతుంది అన్న ఒక అపోహలో ఉంటారు జనాలు.
హ్మ్. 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 హ్మ్.
అలా కానే కాదండి. ఏదైనా సరే ప్లెయిన్ ఇలా కాంబినేషన్ ఆయిల్ని ఒక 10 నిమిషాలు ఇలా మొత్తం ఇలా 10 నిమిషాలు వేడి చేసుకొని ఫిల్టర్ చేసేసుకొని ఈ ఆయిల్ని వారానికి 2 సార్లు నైట్ మంచిగా మసాజ్ చేసేసుకొని మార్నింగ్ లేచాక స్నానం చేసేసేయడం, తల స్నానం చేయడం
హ్మ్. ఓకే. ఓకే. అసలు ఒకప్పుడు చూస్తే వారానికి 2-3 రోజులైనా సరే ఆయిల్ పెట్టేవాళ్ళు. ఇప్పుడు చూస్తే నెలల తరబడి కూడా ఆయిల్ పెట్టట్లేదు.
పెట్టేవాళ్ళు. అది మెయిన్ రీజన్ అండి, నిజంగా అది మెయిన్ రీజన్ మన white hair రావడానికి.
ఎస్ ఎస్. నార్మల్ ఆయిల్ ఏదైనా పర్లేదు, ఫస్ట్ రెగ్యులర్గా వారానికి 2-3 రోజులైనా పెడతా ఉండాలి.
ఇప్పుడు స్కూల్ పిల్లలకు కూడా ఇంతకుముందు జడలు వేసేస్తే ఒక వారం ఒక 4-5 రోజులు ఉంచేవారు ఆయిల్, మంచిగా రిబ్బన్లు కట్టి పెట్టేవాళ్ళు.
అవును.
వాళ్ళకి హెయిర్ ఫాల్ ఉండేది కాదు,
అదే పని తగ్గేది, హెయిర్ ఫాల్ ఉండేది కాదు.
హెయిర్ ఫాల్ ఉండేది కాదు, white hair అనేది సమస్య ఉండేది కాదు.
ఎస్.
ఇప్పుడు అవన్నీ లేవు కాబట్టి అట్లీస్ట్ మనం అప్లై చేసే ఆయిల్ ఏదైతే ఉందో అలా అదైనా సరే ఇలా ప్రిపేర్ చేసేసుకొని వారానికి 2 సార్లు నైట్ అప్లై చేసేసుకొని మంచిగా స్మూత్గా మసాజ్ చేసేసి. అండ్ ఇంకో బెనిఫిట్ ఏంటంటే ఈ ఆయిల్ని అప్లై చేయడం వల్ల మైగ్రేన్ కానీ, హెడేక్స్ కానీ, సైనస్ ప్రాబ్లమ్స్ కానీ, ఇలాగ డాండ్రఫ్లు తొందరగా పట్టేయడం వల్ల కానీ, చలికాలంలో ఇంకా ఎక్కువ తొందరగా డాండ్రఫ్లు అంటే హెయిర్ ఫాల్ అవుతుంది, ఇలాంటి సమస్యలతో కూడా డాండ్రఫ్.
ఎస్. చలికాలంలో ఎక్కువ ఉంటుందండి.
ఎందుకంటే చలికాలం అని చెప్పేసి మనము స్నానం చేసిన వెంటనే హరీబరీగా వెళ్ళిపోతుంటాం, తల కూడా తుడుచుకోము తొందరగా.
ఓకే. అవును.
అలాంటి వాళ్ళకి డాండ్రఫ్ తొందరగా బట్టి హెయిర్ ఫాల్ ఎక్కువ అవుతుంది.
ఓకే. ఓకే.
సో అలాంటి సమస్యలు ఏదున్నా కూడా సర్వ రోగానికి, not only అంటే హెయిర్కి సంబంధించిన ప్రతి రోగానికి, అది white hair రోగం కానీ అది రోగం కిందే కన్సిడర్ చేస్తాం. ఎందుకంటే మనం ప్రాపర్గా మెయింటైన్ చేయట్లేదు కాబట్టి ఏ డిసీజ్ ఇంటర్నల్గా వచ్చినా కూడా హెయిర్కి కూడా ఒక పెద్ద డిసీజ్ అవుతుంది.
డిసీజ్. అవును. అవును.
సో white hair కానీ, డాండ్రఫ్ కానీ, పేర్లు పట్టేయడం కానీ, స్కాల్ప్ ప్రాపర్గా లేకపోవడం వల్ల మనకి హెయిర్ గ్రోత్ లేకపోవడం, ఊడిన చోట హెయిర్ రాకపోవడం, అలాంటి ఇష్యూస్ ఉన్నా కూడా అన్నిటికీ best way and very important thing గుర్తుపెట్టుకోండి, స్టార్టింగ్ స్టేజ్లో వచ్చిన white hair ఎవరైతే ఉన్నారో చిన్నపిల్లలు ఎస్పెషల్లీ వాళ్ళకి కానీ పెద్దవాళ్ళు కూడా యూజ్ చేయొచ్చండి. కానీ పెద్దవాళ్ళకి కొద్దిగా టైం పడుతుంది, చిన్నపిల్లల్లో మాత్రం తొందరగా రిజల్ట్ మనం చూడొచ్చు. So Easy easy ingredients అనమాట.
okay. ఎస్.
ఒక 10 minutes ఇలా వెయిట్ చేస్తే మనకి చిటపిటా సౌండ్స్ వస్తాయి మంచిగా. ఓకే, ఇలా 10 నిమిషాలు వేడి చేసేసుకొని అలా వేడి చేసుకున్న ఆయిల్ని కొద్దిగా చల్లార్చుకున్న తర్వాత మనం ఫిల్టర్ చేసి పెట్టేసుకోండి. కొంతమంది ఇలాగే ఉండి వాడచ్చా అంటుంటారు, అలా పెట్టుకొని కూడా వాడచ్చు. బట్ అప్లై చేస్తున్నప్పుడు కొద్దిగా తలకి అలా 2-3 విత్తనాలు పోతే చాలా ఇరిటేటింగ్ ఉంటుంది పిల్లల్లో స్పెషల్లీ కాబట్టి ఇలా ఫిల్టర్ చేసేసుకొని పెట్టేసుకోండి.
ఇరిటేటింగ్గా ఉంటుంది. ఎస్. ఎస్. అవును.
ఇలా ఫిల్టర్ చేసుకున్న ఆయిల్ స్మెల్ కూడా చూడండి ఎంత బాగుందో. సో ఇలా రైస్తో మనం చాలా బెనిఫిట్స్ ఉంటాయి, ఎందుకంటే హెయిర్ కానీ స్కిన్ కానీ, ఫ్లాక్స్ సీడ్స్ కూడా మనకు తెలిసిందే, మెంతులు తెలిసిందే, ఈ నల్ల జీలకర్ర మనకి తెలిసిందే, ఆనియన్ సీడ్స్ కూడా మనకు ఉల్లి విత్తనాలు అంటారు, ఈ కరివేపాకు కూడా మనకు తెలిసిందే. మంచిగా ఇలా వేసుకొని 10 నిమిషాలు వేడి చేసుకొని ఇలా మంచిగా గోరువెచ్చగా అప్పటికప్పుడు అప్లై చేస్తున్నప్పుడు టైం ఉంటే 2 నిమిషాలు గోరువెచ్చగా వేడి చేసుకొని తలకు అప్లై చేయడం వల్ల హెయిర్ ఫాల్ కానీ మనకి డెఫినెట్గా White hair అయితే మాత్రం మంచి రిజల్ట్స్ వస్తుందండి.
White hair. ఓకే.
అండ్ మోరోవర్ ఇంకోటి ఏంటంటే స్పెషల్లీ ఇంకోటి చెప్తున్నాను, అండ్ ఎనీ సీజన్లో హెడేక్స్ కానీ కొంతమందికి సీజన్ చేంజ్ అవుతున్న హెడేక్స్ అలాంటి వాళ్ళకి చాలా మంచిగా బెనిఫిట్ యూజ్ అవుతుంది అనమాట.
<clears throat> మైగ్రేన్ లాగా. ఓహ్! నైస్. నైస్. చాలా మంచి ఇన్ఫర్మేషన్. ఏంటంటే నేనేదో ఈ వైట్ హెయిర్‌ని బ్లాక్ హెయిర్ అనుకున్నా. కానీ హెయిర్ స్ట్రెంగ్త్‌ని కూడా స్ట్రాంగ్ చేస్తుంది అని చెప్పేసేసి చెప్పారు. Thank you.
నమస్తే అండి.